తర్పయామి అను.
తర్పయామి.
గయాలోన తర్పణమదిలి అయ్యగారులకు బియ్యం ఇచ్చి.
ఇంత అర్లీగా చచ్చిపోతాడని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజం చెప్పాలంటే మాలాంటి కర్మ అసలు ఎవరికి రావద్దు. నమస్తే అందరికీ, welcome to our channel. ఇక ఈరోజు అయితే మమ్మీ డాడీకి బియ్యం ఇవ్వాలన్నమాట. సో అందుకే పొద్దున్నే లేచి వాకిలి గిట్ట ఊడ్చేసుకున్నాము. అట్లనే బయట ముగ్గులు పెట్టేసినాం, కడప కడిగేసి ఇక్కడ కూడా ముగ్గులు పెట్టేసి తోరణాలు పూలు కట్టేసినాము. ఇంకా మా అక్క ఇంట్లో కూడా ముగ్గులు వేస్తుంది అనమాట. సో వేసేసింది. అండ్ ఇక్కడైతే పాలు కాగబెట్టింది. అట్లాగే బాంబినో ఉప్మా చేసింది అనమాట. మేమైతే ఉపవాసము, నాయనమ్మ కోసం చేసింది. నాయనమ్మ ఏమంటే మెడిసిన్ వేసుకోవాలి కదా, సో నాయనమ్మ కోసం చేసింది అనమాట. అండ్ ఇక్కడైతే మా అక్క ట్రైపోడ్ అరేంజ్ చేసుకుంటుంది. అది తను వంటలు చేస్తుంది కదా, రికార్డ్ చేద్దామని చెప్పేసి. నాకంటే మా అక్కకి ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట వీడియోస్ తీయాలని చెప్పేసి. అండ్ ఇక్కడైతే పప్పు కోసము ఆకుకూర పప్పు చేసిందనమాట. దానికోసం పప్పు ఉడకబెట్టేసుకుంటుంది. ఇదేమంటే ఉడికే జల్దీ ఉడికేస్తుంది కదా కుక్కర్లో వేస్తే వేస్తుందనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే హైప్ చేయండి. మీరు లైక్ అండ్ హైప్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట. సో ప్లీజ్ అది అది మాత్రం చేయండి. అండ్ ఇక్కడైతే మా అత్త కూడా స్నానం చేసుకొని వచ్చి రెడీ అయిపోయింది. అదేంటో కానీ మా ఇంట్లో ఎంత ఊడ్చినా కానీ చెత్త అనేది వస్తూనే ఉంటుంది అనమాట. గేట్ ఓపెన్ పెడతాం కదా, సో డస్ట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకే మళ్ళీ ఊడ్చిందనమాట. అండ్ ఇక్కడైతే అందరి ఫొటోస్ తూడ్చి ఇక్కడ అరేంజ్ చేస్తుందనమాట. మేము మా నాయనమ్మ, తాత, మమ్మీ, డాడీతో పాటు మా బాబాయ్ వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళకు కూడా ఇస్తాము. సో అందరి ఫొటోస్ తూడ్చేసి ఇక్కడ అరేంజ్ చేస్తుందనమాట. ఒక దిక్కు పనేమో మా అత్త చేసుకుంటుంది, ఇంకో దిక్కేమో మా అక్క నేను కలిసి చూసుకుంటున్నాం అనమాట వంటల దగ్గర కిచెన్లో. అండ్ ఇక్కడైతే మిర్చి అండ్ ఆలు బజ్జీ వేయడం కోసము శనగపిండి నానబెడుతుందనమాట. నేను ముందు రోజు వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో ఎడిట్ చేసి పడుకునే వరకు టూ అయిందనమాట. నేనేమంటే వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత నేను ఒకసారి వింటా అనమాట. మొత్తం విన్న తర్వాతనే పోస్ట్ చేస్తా. సో అట్లా చాలా టైం పడుతుంది. మార్నింగ్ పూట చేసుకోవచ్చు కానీ ఒకటే సప్పుళ్ళు వస్తూ ఉంటాయి, వాయిస్ ఓవర్ అసలు ఇవ్వడం కుదరదు. ఎడిటింగ్ చేసుకోవచ్చు కానీ వాయిస్ ఓవర్ కుదరదు. సో నైట్ టైమే చేయాల్సి వస్తుంది. ఈ యూట్యూబ్ స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు ఎంత లేట్ నైట్ పడుకుంటున్నా. అండ్ ఈ మధ్యలో నెక్ పెయిన్ ఒకటి వస్తుందన్నమాట. చాలా కష్టమవుతుంది రాత్రిపూట అయితే తనలాడి తనలాడి పడుకుంటున్నా నేను. అండ్ పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ లేచినా కదా, నా కళ్ళు ఇట్లా లాగేస్తున్నట్టు గుంజుతున్నట్టు అవుతుందన్నమాట. హెడేక్ అసలు ఎంత తల పగిలిపోతుందంటే అంత హెడేక్ వస్తుంది. ఇది ఈరోజు అయితే నిద్ర లేకపోవడం వల్లనే అట్లా వస్తుందన్నమాట. అండ్ ఉపవాసం కదా, నేనేమంటే తినకుండా ఫుడ్ పెట్టకపోయినా పర్వాలేదు, తినకుండా ఉంటా కానీ వాటర్ తాగకుండా ఉండలేనన్నమాట. వాటర్ తాగకపోతే నాకు అదేంటి కడుపులో మంట వచ్చేస్తుంది. నీళ్ళు తాగకుండా అయితే మొత్తానికి అస్సలు ఉండలేను నేను. ఇక్కడైతే పప్పు చేసేసింది అనమాట. అందులోకి పోపు కూడా వేసి పెట్టేసింది. మేమైతే ఈరోజు మొత్తం వెజ్జే వండుతాము. నైవేద్యం అనేది సపరేట్ పెడతాము. దసరా తెల్లారన్న పెడతాము, లేకపోతే సంక్రాంతి టైంలోనన్నా పెడతామన్నమాట. అప్పుడు నాన్ వెజ్ తోటి పెడతాము. మేము ఏంటంటే ఒక పర్టికులర్ లిస్ట్ ఉంది మాకు, అంటే బియ్యం ఇచ్చే రోజు ఈ కర్రీస్ చేయాలి, వెజ్ కర్రీస్ అని చెప్పేసి. అండ్ నైవేద్యం పెట్టినప్పుడు అయితే మటన్ కర్రీతో పెడతాం మేము, చికెన్ అసలు పెట్టామన్నమాట. మటన్ అండ్ లివర్ పెడతాము. సో అవి చేయాలి. అట్లా ఒకటి లిస్ట్ లాగా ఉందన్నమాట, అదే ఫాలో అయిపోతాము. ఇక్కడైతే పిండి రుబ్బేసుకుందనమాట. మా నాయనమ్మ కూడా స్నానం చేసి తయారైపోయింది. మా నాయనమ్మ ఒకప్పుడు ఫుల్గా యాక్టివ్ ఉంటుండే, మస్తు పని చేస్తుండే. ఈ మధ్యలో ఫుల్ సిక్ అయిపోతుంది. మొన్న మోని పాప బర్త్డే అప్పుడైతే హాస్పిటలైజ్ అయిపోయింది పాపం, హాస్పిటల్లో ఉండే అనమాట. అందుకే బర్త్డేకి రాలేదు. ఇంకా నిన్న అక్క ఎంబడి వచ్చిందనమాట. మా నాయనమ్మకి ఈ గ్రీన్ అండ్ బ్లూ కలర్ ఇష్టం అంట, అదే చెప్తుంది ఆ కలర్ నాకు ఇష్టం అని చెప్పి. ఇక్కడైతే మా అత్త ఫొటోస్కి బొట్లు పెట్టడం, పూలు పెట్టడం అయిపోయింది. అట్లాగే ఫ్రూట్స్ తీసుకొచ్చినాం కదా, అవన్నీ పెట్టేస్తుంది అనమాట. ఇంకా ఏముంటుందంటే ఇస్తరాకులల్లో బియ్యం అండ్ వెజిటేబుల్స్ పెట్టాలన్నమాట. అదొకటి బ్యాలెన్స్ ఉంది అంతే. ఇక్కడ పని అయితే జల్దే అయిపోతుంది, ఎందుకంటే ముందు రోజే పువ్వులు అవన్నీ కుచ్చేసి పెట్టుకున్నాం కదా, దండలన్నీ చేసి పెట్టుకున్నాము. అండ్ వెజిటేబుల్స్ అవన్నీ కూడా రెడీగా ఉంది కదా. సో ఇక్కడ పని అయితే ఈజీగానే జల్దీ అయిపోయింది. కాకపోతే ఏమంటే వంటల దగ్గరనే కొంచెం టైం పడుతుంది కదా, అంటే రెండే స్టవ్స్ ఉన్నాయి కదా, అందుకని కొంచెం టైం పట్టిందనమాట వంటలకి. మీన్ వైల్ పంతులు గారికి కూడా ఫోన్ చేసినాము, ఆయన వస్తున్నామని చెప్పిండ్రు. ఇప్పుడు మా అత్త ఇస్తరాకులు పెడుతుంది కదా, అవన్నీ పంతులకి ఇచ్చేసేయాలన్నమాట. అట్లనే జంగమయ్య అని వస్తుండే అప్పట్లో, ఆయనకు కూడా ఇవ్వాలి. ఆయన తీసుకొని శంకు ఊది వెళ్తుండే అనమాట. ఇంటి ముంగట నించొని శంకు ఊదుతారనమాట. కానీ ఇప్పుడు వాళ్ళు వస్తూనే వస్తలేరు, ఇంకా అయ్యగారికి ఇవన్నీ ఇచ్చేస్తున్నాము ఈ మధ్యలో అయితే. అండ్ ఇక్కడైతే మా అక్క వంటలు చేసేసుకుంటుంది. అన్ని కూరగాయలు కలిపి ఒక రకం కూర వండుతామన్నమాట. అంటే బెండకాయ, దొండకాయ, అందులోనే చింతకాయ, ఇంకా వంకాయ అన్నీ వేసేసి వండుతాం అనమాట. ఆ కర్రీ చేస్తుంది మా అక్క అయితే. అన్నీ ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకుంది చూడండి. ఇందులోనే టమాటోస్ అన్నీ వేసేసింది, గోకరకాయ, దొండకాయ ఇవన్నీ. ఇది ఒక కర్రీ వండుతాము, పెరుగు చారు ఒకటి, పాలకూర పప్పు. ఈ ఇయర్కి మా డాడీ చనిపోయి సిక్స్ ఇయర్స్ కావస్తుందన్నమాట. సిక్స్ ఇయర్స్ నుంచి మా డాడీకి బియ్యం ఇస్తున్నాము. బాధేస్తుంది చెప్పాలంటే, ఏడుపు వచ్చేస్తుంది నాకు ఈరోజు. ఎస్పెషల్లీ అట్లా కూర్చొని తర్పణం వదిలేటప్పుడు అయితే ఇంకా ఇంకా బాధేస్తుంది. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి మా డాడీ పూజలో కూర్చొని మా మమ్మీకి తాతకి బియ్యం ఇచ్చేటోడు అనమాట. ఇప్పుడు మేము కూర్చొని మా డాడీకి బియ్యం ఇస్తుంటే మస్తు బాధ అవుతూ ఉంటుంది. ఇట్లా చాలా బాధ అవుతుంది అసలు, చెప్పలేని ఫీలింగ్ అది. ఎవరు ఇంత జల్దీ పేరెంట్స్ని పోగొట్టుకోవద్దు అసలు. నిజం చెప్పాలంటే మాలాంటి కర్మ అసలు ఎవరికి రావద్దు. చాలా బాధేస్తుంది అసలు. ఎవరైనా పేరెంట్స్ ఒక పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యేదాకా, వాళ్ళకి పిల్లలు పుట్టేదాకా మన్మళ్ళని మన్మరాళ్ళని చూస్తారు కదా. కానీ మా డాడీ అసలు ఏం చూడకుండా అంత అర్లీగా వెళ్ళిపోయిండు. పోనీ మమ్మీ అంటే చిన్నగా ఉన్నప్పుడే వెళ్ళిపోయింది, that's okay అనిపిస్తుంది. కానీ మా డాడీ ఇంత అర్లీగా చచ్చిపోతాడని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అది ఆయన చేతులారా చేసుకున్నదే చెప్పాలంటే.
ఎంత చెప్పినా వినకుండా తాగి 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 చివరికి ఏదైతే జరగొద్దు అనుకుంటున్నామో అదే జరిగిందనమాట. నేను మా డాడీ ఫోటోకి మీరు ఎప్పుడైనా నోటీస్ చేసారో లేదో కానీ చాలాసార్లు చూపించిన కదా ఫొటోస్, నేను మా డాడీ ఫోటోకి దండ కూడా ఇయ్యా. ఎందుకంటే ఆయన చనిపోయిండనే ఫీలింగ్ మైండ్లోకి వస్తుంది అని చెప్పేసి. ఉట్టి ఇట్లా నైవేద్యం పెట్టినప్పుడు బియ్యం ఇచ్చినప్పుడే ఫ్రెష్ పువ్వులు కొని దండ దండ వేస్తాం తప్ప రెస్ట్ ఆఫ్ the times అసలు దండ వెయ్యనే వెయ్య అనమాట. అంటే ఆయన చచ్చిపోయిండు అనే ఫీలింగ్ నా మైండ్లోకి రావద్దని చెప్పి చాలా బాధేస్తుంది, మస్తు మిస్ అవుతాను నేనైతే మా డాడీని. ఇప్పుడు కూడా ఆయన ఫోటోకి ఆ దండ ఆ బొట్టు అవన్నీ చూస్తుంటే బాధేస్తుంది, చాలా బాధ వేస్తుంది, మస్తు మిస్ అవుతున్నాం మేమైతే. కానీ పేరెంట్స్ ఉండాలి ఎవరికైనా, పేరెంట్స్ లేకపోతే మస్తు సఫర్ అవ్వాల్సి వస్తుంది లైఫ్లో. మాకు పేరెంట్స్ లేరు కాబట్టి వాళ్ళ విలువ తెలుసు. కొందరికి పేరెంట్స్ ఉన్నా కానీ ఎందుకో పేరెంట్స్కి విలువ ఇవ్వకుండా వాళ్ళని బాధ పెడతా ఉంటారు. కానీ అట్లా చేయకండి, పేరెంట్స్ లేకపోతే ఆ లైఫ్ ఎట్లుంటుందో మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నా. దయచేసి ఎవరిని పేరెంట్స్ని అంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడకండి, మంచిగా ఉండండి పేరెంట్స్ తోటి. నేను చాలామందిని చూసిన పేరెంట్స్కి అసలు విలువ ఇవ్వరు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటారు. అట్లా చెయ్యకండి దయచేసి, పేరెంట్స్ని మంచిగా చూసుకోండి, ఎందుకంటే వాళ్ళు ఉంటేనే లైఫ్. వాళ్ళు లేకపోతే ఎవ్వరు విలువ ఇయ్యరు, ఎవ్వరంటే ఎవరు విలువ ఇయ్యరు. పర్సనల్గా లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నా. అమ్మ నాకు ఎందుకు ఏడుపు వచ్చేస్తుంది సడన్గా. ఓకే, ఇక్కడ చూడండి మౌని పాప ఎట్లా ఆడుకుంటుందో. దేవుని రూమ్లోకి వెళ్ళేసి ఇంకా ఆమె దేవుని దేవుని మొక్కుతుంది. ఇక్కడ గంధంతో ఆడుకుంటుంది చూడండి, గంధంలో చేతులు పెట్టేసింది. నిన్న ఇద్దరు కమెంట్ చేసిండ్రు అనమాట, మౌని పాప నడుస్తుందా అని చెప్పి. ఆ నడుస్తుందండి, సపోర్ట్ లేకుండానే నడుస్తుంది, తనంతలో తానే నించొని నడుస్తుందనమాట. కానీ కంటిన్యూస్గా నడవట్లేదు, ఒక పది అడుగులు అట్లా వేసి కూర్చుండిపోతుంది, పడతా అని తెలిస్తే కూర్చుండిపోతుంది అనమాట. అట్లా లేట్గా అయినా కానీ పిల్లలు నడుస్తారు, ఎవరు ప్యానిక్ అవ్వకండి. మాకు కూడా అప్పుడు ఫస్ట్ భయం అయింది, ఏమైంది టైంకి పాకట్లేదు, టైంకి నడవట్లేదు ఏంది అని చెప్పేసి. కొంతమంది పిల్లలు వన్ ఇయర్ కంటే ముందే నడిచి నడుస్తున్నారు, కొంతమంది వన్ ఇయర్ తర్వాత నడుస్తారు. ఏం భయపడకండి. మౌని పాప అయితే థర్టీన్ మంత్స్లో నడిచింది. పాకడం కూడా మౌని పాప లేట్గానే పాకింది, అది కూడా ఒక్క కాలుతో పాకింది అనమాట. ఇక్కడైతే పంతులు గారు వచ్చేసిండ్రు, పూజ స్టార్ట్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే నేను ఇక్కడ దీపం పెట్టేస్తున్నా. ఫస్ట్ దీపం పెట్టినాక పూజ స్టార్ట్ చేస్తారు.
ఓం గణానాంతరం కరోమి. ధూమకేతో గణాన సూర్యకర్ణో యమిందరస్య కలశస్య హే ముఖే విష్ణు కంఠే రుద్రసహితః మూలే తత్రతో బ్రహ్మతో సాగరో సర్వేదః కలశారాధనం ఇల్లైతుంది. కలశారాధనంత దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి స్థాపయామి పూజయామి. కలశారాధనంత దురిద్వారకాం కలశారాధనంత పూజ ద్రవ్యాన్ని ఆత్మ సంప్రోక్ష పితృదేవతాభ్యో నమః. ఫోటోలో ఇక్కడ మొదటి నుంచి లాస్ట్ వరకు వేసే. పితృదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి స్థాపయామి పూజయామి. పితృదేవతాభ్యో నమః. శుద్ధ ముఖం మీద చల్లకుండా కిందికి చల్లండి. పితృదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి స్థాపయామి పూజయామి.
మెల్లగా మెల్లగా.
శుద్ధోదికా స్థానం సమర్పయామి. శుద్ధోదికా స్థానంతర శుద్ధోదిక ఆచమన్యం సమర్పయామి. గంధ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పుష్పం వేసి నువ్వు ఎక్క చేయబట్టుకో. ధూపమాగ్రాపయామి. అక్కడ తీసుకో తీసుకోండి ముట్టించు. ధూపమాగ్రాపయామి ప్రక్షేత దీపం దర్శయామి. దగ్గరికి రా. ధూపనంతర శుద్ధ ఆచమన్యం సమర్పయామి. దగ్గరికి రా. ఇంకా ఇంకా శుద్ధ ఆచమన్యం సమర్పయామి. ఒక రెండు చిల్లర పైసలు ఇవ్వండి.
రూపాయి అంటే ఇచ్చేసి.
శ్రీమాన్ గోత్రోద్భవస్య పాండవుల గోత్ర అంతే కదా, పాండవుల గోత్రోద్భవి పాండవుల గోత్రోద్భవాయ చేతులేస్తా.
పాండవుల గోత్రం.
పేర్లు చెప్పండి అమ్మ. పాండవుల గోత్రోద్భవస్య పేర్లు చెప్పమ్మ.
కృష్ణయ్య.
కృష్ణయ్య నామ దేశ్యాం తర్పయామి. తర్పయామి అను
తర్పయామి.
చెప్పండి.
నాగమణి.
నాగమణి నామ దేశ్యాం తర్పయామి.
తర్పయామి. సత్యనారాయణ.
సత్యనారాయణ నామ దేశ్యాం తర్పయామి.
తర్పయామి. శోభాదేవి.
శోభాదేవి నామ దేశ్యాం తర్పయామి.
శ్రీనివాస్.
శ్రీనివాస్ నామ దేశ్యాం తర్పయామి.
అశోక్ కుమార్.
అశోక్ కుమార్ నామ దేశ్యాం తర్పయామి.
యాదయ్య.
యాదయ్య నామ దేశ్యాం తర్పయామి.
జ్యోతి.
జ్యోతి నామ దేశ్యాం తర్పయామి. మా పూర్వీకులైన
అక్క ఇంకేమన్నా చెప్తే చెప్పు నీకు.
మా పూర్వీకులైన పెద్దలందరూ తెలిసిన వాళ్ళు,
పెద్దలందరూ తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు,
సరే
తెలియని వాళ్ళు,
బయటపడ్డోళ్ళు,
సరే సరే.
బయట ఇంకా అందరి పేర్ల పైన తర్పణం అయితే వదిలేసినాం అనమాట.
వెళ్ళబడ్డోళ్ళు.
నాకు ఒక విష్ ఉంది, మా మమ్మీ డాడీ పేరు మీద కాశీలో పూజ చేయించాలని చెప్పి. ఇంకా అది ఎప్పటికీ తీరుతుందో ఏమో తెలీదు. మా డాడీకి కొడుకులు లేరు కదా, సో చనిపోయినప్పుడు ఇంకా తలకొరి పెట్టడం అవన్నీ నేనే చేసిన అనమాట. అప్పుడు మణికంఠ కూడా చిన్న ఉండే అనమాట, సిక్స్త్ క్లాస్ ఉండే. సో నేను పెద్దదాన్ని నేనున్నా అని చెప్పేసి నాతో చేయించిండ్రు. మా తమ్ముడు నా చేయి పట్టుకుండు అనమాట. ఇంకా దాని తర్వాత నుంచి ఎవ్రీ ఇయర్ కూడా బియ్యం ఇట్లా కలిసి కూర్చొని ఇస్తామన్నమాట. నేను చేస్తుంటే వాడు నా చేయి పట్టుకుంటాడు. ఇంకా ఈ ఇయర్ అయితే తమ్మునితోటి చేయించినాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా తమ్ముడే చేస్తాడు, అప్పటికి పెళ్ళి కూడా అయిపోతుంది కదా నాకు కూడా.
సో నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే ఇంకా తమ్ముడే చేయాలి ఇవన్నీ. సో అందుకే ఈ ఇయర్ నుంచే తనతో చేయించినాం అనమాట. ఇంక ఇద్దరం కలిసి హారతి కూడా ఇచ్చేసేస్తున్నాము. ఇట్లా మూడే తిప్పాలంట, మూడు సార్లే తిప్పాలంట పంతులు గారు చెప్పిండ్రు. అందుకే మూడు సార్లు తిప్పేసి ఆపేసినాము. ఇంకా హారతి ఇచ్చేస్తే అయిపోయినట్టే పూజ ఫినిష్డ్.
సకలముగా మా యొక్క పెద్దల పేరు మీద కాశీలోన గయాలోన తర్పణమదిలి అయ్యగారులకు బియ్యమిచ్చి తృప్తి పరిస్థిమి తృప్తాస్మాన్ తృప్తోస్తిమి.
సకలముగా మా యొక్క పెద్దల పేరు మీద కాశీలోన గయాలోన తర్పణం వదిలి అయ్యగారులకు బియ్యం ఇచ్చి తృప్తిపరిచి తృప్తాస్మి తృప్తోస్మి.
ముట్టుకో, నువ్వు తీసుకో, ఒక్కొక్క ఇస్తరాకు తీసుకో. అందరు దండం పెట్టుకోండి రాండి.
పెట్టుకుంటాం.
ఒక్క నిమిషం అట్లా పెట్టుకోండి.
ఇంకా ఇక్కడ పెట్టిన ఇస్తరాకులన్నీ ఒకసారి ముట్టుకొని అయ్యగారికి ఇచ్చేసేయాలన్నమాట. ఇంకా ఆయన తీసుకొని మిగిలినవి అక్కడ జంగమయ్యకి ఇచ్చేస్తారు. ఇదన్నమాట మేమైతే ఇట్లా చేస్తాము ఎవ్రీ ఇయర్. ఎందుకంటే చెయ్యాలి, చేసి తీరాల్సిందే. Because ancestors కూడా చాలా ఇంపార్టెంట్. మనం దేవునికి ఎట్లా పూజిస్తామో మన పితృదేవతలకు కూడా అట్లా పూజించాలంట, లేకపోతే వాళ్ళు కూడా ఆగ్రహిస్తారంట. అందుకని ఏమున్నా లేకున్నా ఇది అదేమంటారు, బియ్యం ఇచ్చేటప్పుడు అయితే పక్కా వాళ్ళ పేరు మీద ఇట్లా తర్పణం వదలాలంట. నేను కొన్ని కొన్ని థింగ్స్ బాగా నమ్ముతా అండ్ అవి పక్కా ఫాలో అవుతా అనమాట. అందులో ఇది కూడా ఒకటి. అండ్ ఇక్కడైతే పొద్దునుంచి ఉపవాసం ఉంటాం కదా, పూజ అయిపోయిన తర్వాత పంతులు ప్రసాదం ఇస్తారనమాట. ఇప్పుడు తినాలి. ఇప్పుడు తిన్న తర్వాత ఇంకా వాటర్ గిట్ట తాగొచ్చు అనమాట. ఇంకా నైవేద్యం పెట్టడం బ్యాలెన్స్ ఉంది. వంటలు అయిపోగానే నైవేద్యం పెట్టేయడమే అనమాట. ఆల్మోస్ట్ వంటలు అయిపోయినాయి, జస్ట్ పూరీలు అవి వడలు అవి చేసేటి ఉందన్నమాట. అన్నము కర్రీస్ అవి అయితే అయిపోయినాయి. ఇంకా అందరికీ పంతులు అయితే ప్రసాదం పంచి పెడుతున్నారనమాట. ఒక్కొక్కసారి అయితే పంతులు రావడానికి లేట్ అవుతుంది, అదే చెప్తున్నారు ఆయన. ఇంకా వేరే సైడ్ కూడా వెళ్ళాలంట, వాళ్ళకైతే పిండాలు పెట్టి పూజ చేయాలంట, చాలా టైం పడుతుందంట. ఇంకా మేము ఇచ్చిన వెజిటేబుల్స్ ఇవన్నీ అయితే కవర్స్లలో వేసి ఇచ్చేస్తున్నాం అనమాట. అన్నీ ఒకే దాంట్లో ఉంటే తీసుకోవడం కుదరదు కదా, అన్ని బియ్యంలోనే అన్ని కూరగాయలు ఉంటే అవి అదేంటి బియ్యం పాడైపోతాయి అని చెప్పి సపరేట్ సపరేట్గా వేసి ఇచ్చేస్తున్నాం అనమాట. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇదే పంతుల్ని పిలుస్తాము. మేము చిన్న ఉన్నప్పటి నుంచి మేము ఇక్కడ ఉండకపోతుండే, అప్పుడు కాలనీలో ఉంటుండే, అక్కడికి కూడా ఈయననే వచ్చేటోళ్ళు అనమాట. ఇప్పుడు కూడా ఈయననే వస్తారు. మా అక్క ఎంగేజ్మెంట్లో, పెళ్ళిలా, నా ఎంగేజ్మెంట్లో కూడా ఈయననే వచ్చిండ్రనమాట. ఏమైనా డౌట్ ఉన్నా కానీ ఈ పంతుల్ని అడుగుతామన్నమాట. సో వెంటనే క్లారిఫై చేసేస్తారు, వెంటనే రెస్పాండ్ అవుతారనమాట. ఏదైనా డౌట్ రాగానే అడుగుతాం కదా, ఇది ఇట్లా చేయొచ్చా అట్లా చేయొచ్చా అని చెప్పి ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. అండ్ ఇక్కడైతే అయ్యగారికి కట్నం పెట్టేసి అందరం ఆశీర్వాదం తీసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇప్పుడైతే పూజ అయిపోయింది, నైవేద్యం ఒక్కటి పెట్టేసుకోవాలి అంతే. ఇంకా మా నాయనమ్మకు పాపం వంగనీకే రాకపోయినా చూడండి దండం పెట్టుకుంటుంది, అయ్యగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది.
మాకేమంటే మా డాడీ చనిపోయిన తర్వాత కూడా ఇంటికి పెద్ద దిక్కు లేక మా నాయనమ్మ ఉంది కదా అన్నట్టు అనిపిస్తుండే అనమాట. అంటే మా సొంత నాయనమ్మ, డాడీ వాళ్ళ మమ్మీ, మా నాయనమ్మ ఉంది కదా అనేసి అనిపిస్తుండే అనమాట. కానీ ఒక టూ ఇయర్స్ బ్యాక్ మా నాయనమ్మ కూడా చనిపోయిందనమాట. సో అప్పటి నుంచి ఒక ఇంటికి పెద్ద దిక్కే పోయినట్టు అయిపోయింది. అంటే మా నాయనమ్మ యాక్చువల్లీ చెప్పాలంటే ఫుల్గా రెస్ట్రిక్షన్స్ పెట్టేది, ఫుల్గా తిట్టేది, చిన్నప్పుడు అయితే కొట్టేదనమాట. అయినా కానీ తిట్టినా కొట్టినా ఎట్లనో అట్లా పెంచింది కదా మమ్మల్ని. సర్లే డాడీ పోయినాక ఇంటికి ఒక పెద్ద దిక్కు లెక్క కూడా ఉంది కదా అని ఒక ధైర్యం ఉంటుండే అనమాట. కానీ ఇప్పుడు మా నాయనమ్మ కూడా లేకపో లేకుండా అలోన్గా అనిపిస్తుంది అనమాట. చాలా అలోన్గా అనిపిస్తుంది, అసలు దిక్కులేని వాళ్ళలాగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా తర్పణం వదిలిన వాటర్ చెట్లకు పోసేసేయమన్నారు. సో నేనైతే వెళ్ళి పోసేసి వచ్చిన. ఇక్కడ మా అక్క అయితే పూరీలు చేస్తుందనమాట. ఇంకా హౌస్ క్లీనింగ్ ఉందన్నమాట. మేము హౌస్ క్లీన్ చేసుకోవాలి, దసరా వస్తుంది కదా. మా అత్త మొన్ననేమో ఓన్లీ హాల్ క్లీన్ చేసిందనమాట. హాల్ క్లీన్ చేసి ఫ్యాన్స్ గిట్ట ఊడ్చి ఇల్లు కడగడం అంతా అయిపోయింది. కానీ మెయిన్ మొత్తం కిచెన్లో ఉంటుందన్నమాట. ఆ కిచెన్ టైం క్లీన్ చేయడానికే చాలా టైం పడుతుంది. అసలు ఎంత మేము నీట్గా పెట్టుకున్నా దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో ఏమో మా ఇంట్లో అర్థమే కాదు. కానీ చాలా దుమ్ము ఉందన్నమాట. అవన్నీ గిన్నెలు అవన్నీ తీసి కడగాలి, మస్తు పని ఉంది. ఇంకా అదంతా రేపు చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము నేను మా అక్క. ఇక్కడైతే నేను ఒకసారి ఇప్పుడు దీపం పెట్టినాం కదా, దాంతో ఊ- ఊడ్చొద్దనమాట జాడకట్టతో. సో అందుకని అది టవల్తో మొత్తం ఊడ్చేసిన అనమాట. ఇక్కడైతే మా అక్క వడలు చేస్తుంది, అట్లాగే ఆలు బజ్జీలు వేస్తుంది. మా నాన్నకి మిర్చి అంటే ఇష్టం అనమాట. నాకు మా డాడీకి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. అంటే ఫేషియల్ ఫీచర్స్, కలర్ అండ్ కొన్ని ఫుడ్ ఐటమ్స్లో కూడా సేమ్ సిమిలారిటీస్ ఉన్నాయన్నమాట. నాకు మిర్చి అంటే ఇష్టము, మా డాడీకి కూడా మిర్చి అంటే ఇష్టము. మా డాడీ బిర్యానీ ఇష్టంగా తింటాడు, నేను కూడా బిర్యానీ ఇష్టంగా తింటా. అండ్ మా డాడీకి వంకాయ పడదనమాట, ఇచ్చింగ్ వస్తుంది వంకాయ తింటే. నాకు కూడా సేమ్ అట్లానే అనమాట. చాలా సిమిలారిటీస్ ఉంటాయి నాకు మా డాడీకి. మళ్ళీ మా అక్క మా డాడీ కంప్లీట్లీ డిఫరెంట్ లాగా అనిపిస్తారు. ఒక్క సిమిలారిటీ కూడా మ్యాచ్ కాదు, ఒక్కటైతే మ్యాచ్ అవుతుంది. కోపం వచ్చినప్పుడు ఫుల్గా తిడుతుండే మా డాడీ. కోపం వచ్చినప్పుడు ఏంది, ఆయన తాగున్నప్పుడు అప్పుడప్పుడు బాగా తిట్టేటోడు అనమాట. మా అక్క కూడా అంతే, కోపం వస్తే మాత్రం సేమ్ మా డాడీ లాగానే తిడుతుంది, డిట్టో డాడీ లెక్కనే తిడుతుంది అనమాట. ఇంకా మా అక్కకి అందరినీ ఇమిటేట్ చేయడం కూడా వచ్చు. మా అక్క చూడనీకి అట్లా సైలెంట్గా కొడుతుంది కానీ ఆమెలో హిడెన్ టాలెంట్ ఉందన్నమాట. ప్రతి ఒక్కరు వాయిస్ ఇమిటేట్ చేస్తుంది. మా డాడీని అయితే సేమ్ టు సేమ్ ఆయన ఎట్లా మాట్లాడతాడో అట్లానే మాట్లాడి ఇమిటేట్ చేస్తుంది అనమాట. అప్పుడు మా డాడీ చనిపోయిన కొత్తలో ఎప్పుడు నేను డిప్రెషన్లా సాడ్గా ఇట్లా ఉంటుండే అనమాట. ఫోన్ చేసి మరీ మా డాడీ లెక్క మాట్లాడుతుండే అనమాట. నాకు మా అక్కకి నిక్ నేమ్స్ ఉన్నాయన్నమాట.
మా అక్కనేమో సోని అని పిలుస్తారు, నన్నేమో కన్నా అని పిలుస్తారు అనమాట. మా మమ్మీ పెట్టుకుందంట నా పేరు కన్నా మున్నా అని చెప్పేసి. ఎందుకు పెట్టుకుందో ఆ పేరు మరి ఆమెకే తెలియాలి. జనరల్లీ కన్నా అనే పేరు బాయ్స్కి ఉంటుంది కదా, కానీ నాకు పెట్టిందనమాట. ఇంకా మా డాడీ ఏమంటే సోనీని సోనా, సోను అని పిలుస్తాడు, నన్నేమో కన్నీ, కన్ను అని పిలుస్తాడు అనమాట. అయితే మా అక్క అప్పుడప్పుడు ఫోన్ చేసి కూడా అట్లనే పిలుస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఎప్పుడైనా నేను సీరియస్గా ఉన్నా కానీ నన్ను నవ్విపించడానికి అట్లనే పిలుస్తుంది. మా డాడీ ఏమ్మా కన్ను, ఏమ్మా సోను ఇట్లా పిలుస్తుండే అనమాట. సో అట్లానే ఇమిటేట్ చేస్తుంది మా అక్క. బాగా నవ్వు వస్తుంది. అట్ the same time మా డాడీ పిలిచినట్టే అనిపిస్తుంది అనమాట. ఆటోమేటిక్గా ఆమె అట్లా పిలవంగానే నా మొహంలోకి స్మైల్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడైతే నైవేద్యం పెడుతున్నాం నేను మా అక్క కలిసి అయితే. ఏం లేదు, ఇస్తరాకేసి మనము చేసిన ఐటమ్స్ అన్నీ పెట్టేయడమే అనమాట. ఇంకా అన్ని ఐటమ్స్ అయితే పెట్టేస్తుంది. ఫస్ట్ అన్నీ మిర్చి బజ్జీ అవన్నీ పెట్టిన తర్వాత అన్నము అండ్ కర్రీస్ వేస్తుంది అనమాట. నైవేద్యం పెట్టినాక ఒక ఐదు పది నిమిషాలు మనం బయట పోయి నించోవాలి. ఏమంటే ఒక బిలీఫ్ ఏమంటే మన చనిపోయిన వాళ్ళు వచ్చి ఆ నై నైవేద్యం స్వీకరిస్తారు అని చెప్పేసి. సో ఆ టైంలో ఇంట్లో ఎవరు ఉండొద్దు అన్నట్టు బయటకు పోయి నించోవాలన్నమాట. ఇక్కడ చూడండి మోని పాప ఎట్లా ఇరిటేట్ అయిపోతుందో, పొద్దున్న నుంచి అట్లనే చేస్తుంది, అసలు పడుకోవట్లేదు. యూజువల్లీ ఈమె అప్పట్లో ఏమంటే పొద్దున్న లేస్తుండే కదా, ఒక టెన్ థర్టీ అట్లా మంచిగా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతుండే, మళ్ళీ లేస్తుండే, మళ్ళీ ఈవినింగ్ పడుకుంటుండే. కానీ ఒక్కసారి కూడా పడుకుంటలేదు అసలు, మొత్తం మెలకొనే ఉంటుంది. అండ్ మేము ఏడుంటే ఆడికి వస్తా అంటుంది అనమాట. ఊరికే కిచెన్లోకి వచ్చేస్తా అంటుంది, లేకపోతే అక్కడ దేవుని రూమ్ ముంగటికి వచ్చేసి అవన్నీ తీస్తుంది. ఇంకా నైవేద్యం అయితే పెట్టేసింది. మేమేమంటే మందుతోటి సాక పెడతామన్నమాట. వాటర్లో కొంచెము మందు కలిపేసి సాక పెట్టడమే. ఏమంటే మా డాడీకి మందు తాగ మందు తాగే అలవాటు ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఆయనకి ఇష్టము. ఇన్ని ఫుడ్ ఐటమ్స్ పెట్టి ఆయనకి నచ్చింది పెట్టనప్పుడు ఇన్ని పెట్టి కూడా వేస్టే కదా. సో అట్లా అని చెప్పేసి మందు కూడా తెచ్చి తెప్పించినుండే అనమాట. సో దాంతో సాక పెడుతున్నాము. ఫస్ట్ అయితే టెంకాయ కొట్టేసింది, తర్వాత మొక్కడమే. ఇంకా అందరం వన్ బై వన్ మొక్కేసి బయటికి వెళ్ళి నించోవాలన్నమాట. ఫస్ట్ పెద్దది మా అక్క కదా, ఇంటికి పెద్ద బిడ్డ కదా, సో మా అక్క మొక్కుతుంది అనమాట. ఎవ్రీ టైం కూడా మా అక్కనే మొక్కుతుంది, తర్వాతనే నేను మా తమ్ముడు అందరం మొక్కుతాము. ఇక్కడైతే మా అక్క మొక్కేస్తుంది. మా అక్క అయితే ఎప్పుడు మా గురించే మొక్కుతుంది. మేజర్లీ అయితే నా పెళ్ళి జల్దీ కావాలనే మొక్కుతుంది, ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలని మొక్కుతుంది. ఎప్పుడు దాని మైండ్లో అదే ఉంటుంది అనమాట, మా చెల్లెకి జల్దీ పెళ్ళి చేయాలి, మా చెల్లెకి జల్దీ పెళ్ళి చేయాలని చెప్పి. నువ్వు నా గురించి నువ్వు అంత స్ట్రెస్ తీసుకోకు సోని, అయ్యే టైంలో ఏదన్నా అవుతుంది, టైం వస్తే ఏదైనా అవుతుంది అని చెప్పినా కానీ వినదు. అబ్బాయి ఎన్ని పూజలు చేస్తుందో అసలు, ఏం చేస్తుంది మా అక్క. నాకు ఒక్కొక్కసారి గిల్టీగా అనిపిస్తుంది, అరే నేను అనేదాన్ని ఉన్నా కాబట్టే కదా మా అక్క నా గురించి ఇంత ఆలోచిస్తుంది, ఇంత సఫర్ అవుతుంది అని చెప్పేసి బాధ బాధ అవుతుంది అనమాట. నువ్వు అట్లా మొక్కకనే చెప్తా నేను, ఏదన్నా అయ్యేది ఉంటే అది అవుతుంది టైంకి, నువ్వు మొక్కకు అనే అంటా నేను. కానీ ఎంత చెప్పినా వినదు కదా.
ఇక్కడైతే మా నాయనమ్మ కూడా మొక్కేసింది అనమాట. ఇంకా మా అత్త కూడా మొక్కుతుంది. మరి రితిష లేదు పాపం, స్కూల్కి పోయింది. ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట రితిషాకి. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాలిడేస్ ఇచ్చేస్తారు. ఇంకా మోన పాప కూడా మొక్కుతుంది చూడండి. ఈమెని అప్పటి నుంచేమో ఫొటోస్ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మొక్కు అని అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను ధూప్ స్టిక్స్ పెట్టడం మర్చిపోయినా అనమాట, తర్వాత పెట్టిన. యాక్చువల్లీ అయితే బొగ్గులు ఉంటాయి కదా, వాటితో అదేంది ఇంగళాలు చేసేసి అది వేస్తామన్నమాట, ధూపం వేస్తాము. ఇంట్లో మొత్తం మంచి వైబ్స్, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి. కానీ ఆ బొగ్గులు లేకుండే ఉండే ఒక కవర్లో కట్టి ఎక్కడ పోయినాయేమో కనిపిస్తూనే లేవు. ఇంకా బయటికి వచ్చి నించున్నాం అనమాట జరసేపు. ఇక్కడ చూడండి మోని పాప ఆకులతో ఆడుకుంటుందామె. అండ్ కొంచెం బయట నించున్నాక లోపలికి వచ్చేసినాం అనమాట. లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ ఇస్తరాకుని కదిలించాలన్నమాట. కదిలించి అందులో ఉన్న ఫుడ్ ఐటెం ఒకటి తీసుకొని అందరికీ కొంచెం కొంచెం పంచి పెట్టాలన్నమాట. ఫస్ట్ అయితే కదిలిచ్చేసిన. కదిలిచ్చేసి మా నాయనమ్మకి, అంటే ఫస్ట్ పెద్దోళ్ళు తినాలంట, అందుకే నాయనమ్మ కొంచెం సుంచుకొని నోట్లో వేసుకుంది. తర్వాత మణికంఠ, నేను, అక్క, అత్త అందరం తినేసినాం అనమాట. తిన్న తర్వాత ఇంకా భోజనాలు చేయడమే. అప్పటికి ట్వెల్వ్ థర్టీ అవుతుండే, ఆకలి ఏం లేదు కానీ ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి కదా అని చెప్పి తినేసినాం. ఏమంటే నైవేద్యం పెట్టిన ఇస్తరాకు ఉంది కదా, అది నేను మా తమ్ముడు తినాలన్నమాట. అండ్ అందులో ఉన్న ఫుడ్ ఐటమ్ ఏది కూడా పడేయొద్దు, అన్నీ తినాలి, అస్సలు పాడేయొద్దు అందులో ఉన్నాయి, అందులో పెట్టినవి. ఇంకా అందుకని ఒక్కరం అంత తినలేమని చెప్పి నేను మా తమ్ముడు షేర్ చేసుకొని తిన్నామన్నమాట సగం సగము. మోని పాపకు పెడుతుంటే చూడండి అస్సలు తింటలేదు, కొంచెం అన్న తినన్నా కానీ తింటలేదు. మేమేమనుకున్నామంటే తిన్న తర్వాత వెళ్ళి అమ్మవారికి ఒక చీర తేవాలన్నమాట. అంటే మేము ఎవ్రీ టైము దేవుణ్ణి నవరాత్రులు ఒకప్పుడు అయితే దేవుణ్ణి పెట్టుకుంటుండే ఇంట్లో, ఇప్పుడు మాత్రం ఫోటో ముందు జస్ట్ ఒక కొత్త చీర పెట్టేసి డైలీ డైలీ ప్రసాదాలు చేసి పూజ చేస్తా చేస్తున్నాం అనమాట ఒక లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి అయితే. సో అమ్మవారికి ఒక కొత్త చీర తీసుకురావాలి, మదీనాకి వెళ్దాం అనుకున్నాము, అందుకని చెప్పేసి తింటున్నాం. తిన్న తర్వాత వెళ్దాం అనుకున్నాం. ఈరోజు నల్లా కూడా రాదు కదా, కాకపోతే ఈరోజు ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజు కొంచెం స్పెషల్ ప్రేయర్స్ ఉంటాయి కదా మదీనాలో. కొన్ని షాప్స్ అయితే కొంచెం సేపటి మటుకైతే క్లోజ్ పెడతారనమాట, అంటే వాళ్ళు ప్రేయర్కి వెళ్ళి వచ్చేంత వరకు. ఇంకా నేను తమ్ముడైతే తింటున్నాం. మా అక్కని తినమంటే మోని పాపని పట్టుకుందనమాట. మోని పాప ఊరికే వచ్చేస్తుందని చెప్పేసి మేమిద్దరం తిన్నాక తింటా అన్నది. ఇంకా తిన్న తర్వాత కొంచెం సేపు ఒక పదిహేను నిమిషాలు నిద్రపోయినా నేను. తర్వాత మదీనాకి స్టార్ట్ అయినాం అనమాట. ఈ బండికేమో బ్రేకులు పడతలే, బ్రేకులు చేయించుకొని పెట్రోల్ పోయించుకొని వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయినాము. ఇంకా మోని పాపను కూడా తీసుకొని పోతున్నాం అనమాట. మోని పాపకు కూడా ఏదైనా ఫ్రాక్ చూద్దామని. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే మేము సగం దూరం పోయినాక మా అత్త ఫోన్ చేసి అమాసకు ముందు అట్లా తీసుకురావద్దంటే అమ్మవారికి చీర ఎదురుగా ఆంటీ వాళ్ళు చెప్పిండ్రు అనేసి చెప్పిందనమాట. సో వెళ్ళకుండా షాపింగ్కి ఇంటికి తిరిగి వచ్చేసినాం అనమాట. లేకపోతే వెళ్ళి అమ్మవారికి ఒక చీర, మోని పాపకు ఒక డ్రెస్ తీసుకొని వద్దాం అనుకున్నాం. డ్రెస్ అంటే లంగా జాకెట్ లాంటిది ఏదైనా చూద్దాం అనేసి అనుకున్నాం అనమాట. బతుకమ్మ పండుగ రోజు అందరూ ఆడపిల్లలు లంగా జాకెటే వేసుకుంటారు కదా, అట్లా ఒకటి చూద్దాం అనుకున్నాం. ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.